హాయ్, అవునండి అవును, నిన్నటి నుంచి మన సోషల్ మీడియాలో ఒకటే మ్యాటర్ చక్కర్లు కొడుతుంది. అదేంటో కాదు, welcome to Jabardasth Roja. గత ఐదేళ్లుగా వైసీపీ ఎమ్మెల్యేగా గెలిచి జబర్దస్త్ కామెడీ షోకి జడ్జిగా కొనసాగిన రోజా రెండేళ్ల క్రితం దక్కిన మంత్రి పదవితో జబర్దస్త్ను వదిలేసింది. మంత్రి పదవిని అనుభవిస్తూ ప్రజలకు సేవ చేయాలంటూ జబర్దస్త్ నుంచి వీడ్కోలు తీసుకుంది. కట్ చేస్తే ఈ ఎన్నికల్లో రోజా దారుణమైన పరాజయం చవిచూసింది. ఎగిరి ఎగిరి పడిన రోజా ఇప్పుడు నేలమట్టమైంది. జబర్దస్త్ కమెడియన్స్నే కాదు, Pawan kalyan కూడా గాడిదకొచ్చినట్లు యాభై ఏళ్ళు వచ్చాయంటూ వెటకారంగా సంబోధించడం, జగన్ చిటికెన వేలు మీద వెంట్రుక కూడా పీకలేరంటూ మాట్లాడడం, అలాగే వైసీపీ వాళ్లే రోజాకి వ్యతిరేకంగా నగరిలో పనిచేయడంతో రోజా ఓడిపోవాల్సి వచ్చింది. డైమండ్ రాణి రోజా మంత్రి పదవి పోయింది. అసెంబ్లీకి వెళ్లాల్సిన అవసరం లేకుండానే ఇంట్లోనే కూర్చోబెట్టారు. ఇకపై ఖాళీ. మరి జబర్దస్త్లోకి జడ్జిగా రావడానికి ట్రై చేస్తావా? నీకోసమేనేమో ఇంద్రజ మేడం కూడా జబర్దస్త్ నుంచి తప్పుకుంది, మరి నువ్వు వచ్చే అంటూ netizens Roja anti fans comments చేస్తున్నారు. దీనిపైన మీ కమెంట్స్ ఏంటో మాకు తెలియచేయండి.